Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను, పొద్దున్నే లంచ్ బాక్సులు, టిఫిన్లు, మీ టీలు, కాఫీలు, ఇదే పని కింద.
పూజ అయిపోయిందా?
పూజ అయిపోయింది, ప్రశాంతంగా హ్యాపీగా పూజ అయిపోయింది.
అమ్మవారు ఏ అలంకారం ఎలా?
ఇవాళ గాయత్రీదేవిని చేస్తారండి, రెండో రోజు కదా. చాలా మంచిది అమ్మవారు అన్నిటికీ, పిల్లలకి ఏంటి వాటికి గాయత్రీదేవి మంత్రం అయ్యి మంచిది కదా.
అవును.
ఇవాళ గాయత్రీదేవి అలంకారం.
టిఫిన్ ఏం చేసావు?
టిఫిన్ వేడి వేడిగా ఇడ్లీ పెడుతున్నాను.
ఇడ్లీ, చట్నీ?
చట్నీ బొంబాయి చట్నీ చేశాను. అదే.
ఆడు అడిగాడు చేసావు బొంబాయి చట్నీ. నాకు కొబ్బరి చట్నీ చేయి.
ఆడికో రకం, మీకో రకం. ఇంతమందికి ఇది ఏమన్నా నేను ఏమన్నా హోటల్ పెట్టుకుంటే బెస్ట్ అండి. ఇంకా ఉన్న వాళ్ళ ముగ్గురు అయినా ముగ్గురికి మూడు రుచులు, పొద్దున్నే చేయవలసి వస్తుంది.
లంచ్కి ఏం చేసావు?
లంచ్కి ఇంకో బెండకాయ ఫ్రై చేస్తున్నాను.
ఫ్రై చేస్తున్నాను.
రైస్ అయిపోయింది, ఇవి అయితే అయిపోతున్నాయి. వాడికి టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్స్ పెట్టేసి పంపేశాను అనుకోండి. అప్పుడు మీకు కొబ్బరి చట్నీ చేయనా?
చెయ్యి.
సరే, మీకు కొబ్బరి చట్నీ చేసి పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.